Welcome back to R J Farmvlogs. Present అయితే మనమైతే సంగారెడ్డిలోని గణపతి డ్రోన్స్లో అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే వివిధ రకరకాల స్పేర్ పార్ట్స్ అండ్ ఇక్కడ దగ్గర డ్రోన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా మనకైతే వీరి దగ్గర రెండు రకాల డ్రోన్స్ ఉన్నాయి. అలాగే మనకు స్పేర్ పార్ట్స్ సర్వీస్ అందుబాటులో ఉందా, ఈ డ్రోన్స్ కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, మనకి ఇక్కడ X nine plus, X eight plus, X six plus ఇట్లా మనకు డీజే షాప్ కూడా, నాన్ డీజే షాప్ కూడా అన్ని విధాలు చెప్పడానికి మనతో పాటు శ్రీహరికి అయితే ఉన్నారు. మనమైతే పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అన్న.
సార్ ఇప్పుడు మరి ఈ స్టోర్ ఓపెన్ చేసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
స్టోర్ ఓపెన్ చేసి వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది.
ప్రజెంట్ అయితే మన దగ్గర ఎన్ని రకాల డ్రోన్స్ అందుబాటులో ఉన్నాయి సార్?
మా దగ్గర వచ్చేసి X six, X six plus, X eight, X nine, X nine plus drones available ఉన్నాయి.
X nine plus available ఉన్నాయి sir.
X nine plus available.
ఇప్పుడు మనకు ముఖ్యంగా ఈ X eight plus, X six plus అంటే మనకు ఈ ట్యాంక్ అనేది సేమ్ ఉంటుందా సార్, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ట్యాంక్స్ ఉంటాయా?
ట్యాంక్ అనేది చేంజ్ అవుతుంది.
ఫీల్డ్ వర్క్ ఉందా? Okay
X six, X six ప్లస్కి ఎక్స్ ఎయిట్కి వచ్చేసరికి సేమ్ ట్యాంక్ ఉంటుంది.
మందు కొడుతున్నారు ఓకే
ఎక్స్ నైన్ ప్లస్కి వచ్చేసరికి చేంజ్ అవుతుంది. X nine, X nine ప్లస్కి వచ్చేసరికి ట్యాంక్ అనేది చేంజ్ అవుతుంది.
okay ఓన్లీ ఇప్పుడు ట్యాంక్ ఇప్పుడు మొత్తం మిగతా బాడీ మొత్తం సేమ్ ఉంటుంది sir, only motors tank change అవుతుంది,
ఎక్స్ నైన్ ప్లస్కి వచ్చేసరికి బాడీ కూడా చేంజ్ అవుతుంది.
బాడీ కూడా చేంజ్ అవుతుంది.
బాడీ కూడా చేంజ్ అవుతుంది. X six, X six, X six plus, X eight మాత్రమే బాడీ సేమ్ ఉంటాయి.
okay
మోటార్ మోటార్లు చేంజ్ ఉంటాయి.
ఓకే ఓకే
ఎక్స్ నైన్కి వచ్చేసరికి, ఎక్స్ నైన్ ప్లస్కి వచ్చేసరికి బాడీ కూడా చేంజ్ అయిపోతుంది.
బాడీ కూడా చేంజ్ అవుతుంది.
బాడీ చేంజ్ అయిపోతుంది.
ఇప్పుడు మనకు ముఖ్యంగా రైతులు ఎక్కువ ఏ ట్యాంక్ ప్రిఫర్ చేస్తారు సార్? ఎక్కువ ten litre tank.
Ten litre tank, ten litre tank.
ఇప్పుడు కొంతమంది ట్వెల్వ్ సిక్స్టీన్ కూడా తీసుకుంటారు కదా.
ఇది టెన్ లీటర్ ట్యాంక్ అంటే ఇది డ్రోన్ లాంగ్వేజ్ వచ్చేసి ట్వెల్వ్ లీటర్ ట్యాంక్. మన లాంగ్వేజ్ వచ్చేసి ఇది ten litre tank.
ఓకే, ten litre tank.
Ten litre tank తీసుకుంటే రైతులకు ఏంది సేఫ్టీ అంటే ఇది టెన్ లీటర్ ట్యాంక్ ఎగ్జాంపుల్ ఒక ట్వెల్వ్ ఎకర్స్ ఉన్న రైతు తీసుకున్నాడు అనుకో, ట్వెల్వ్ ఎకర్స్ ఉన్న రైతు తీసుకుంటే ట్వెల్వ్ ఎకర్స్ ఒక గంట సేపట్లో కొట్టేస్తాడు. టెన్ ఎకర్స్ వన్ అవర్లో కొట్టేస్తాం.
అవును. ఓకే.
ఓ గంటన్నర వేసుకున్న టైము వాడు గంటన్నర లోపల ట్వెల్వ్ ఎకర్స్ కొట్టేస్తాడు. ట్వెల్వ్ ఎకర్స్ కొట్టేసిన తర్వాత డ్రోన్ అయితే ఇంటి దగ్గర ఉంచుకోవాలి కదా, అండ్ అది రెంట్ పర్పస్గా నడిపించుకోవాలి కదా.
ఓకే. అవును
డ్రోన్ తీసుకున్నందుకు డ్రోన్ పైసలు వెళ్ళిపోవాలంటే రెంట్ పర్పస్గా నడిపించుకోవాలి.
అవునవును అవునవును
రెంట్ పర్పస్గా నడిపించుకోవాలనుకున్నప్పుడు ఒక్క ఎకరానికి ఒకటే ట్యాంక్ కొట్టాలి. మనం ఎక్కడ వెళ్ళినా కానీ ఒక ఎకరానికి ఒక ట్యాంక్ కొట్టాలి.
అవునవును అవునవును. ఓకే
కాబట్టి ఈ టెన్ లీటర్ ట్యాంక్ తీసుకుంటే బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
డ్రోన్ కొన్న వారికి బెనిఫిట్స్ ఉంటుంది, రైతుకు బెనిఫిట్స్ ఉంటుంది, ఇద్దరికి బెనిఫిట్స్ ఉంటాయి. డ్రోన్ కొన్న వారికి ఏమో టెన్ లీటర్ ట్యాంకు, ఒక టెన్ లీటర్ ట్యాంక్ వచ్చేసి ఒక ఎకరం స్ప్రేయింగ్ చేయొచ్చు.
స్ప్రే చేస్తుంది.
ఒక ఎకరం స్ప్రేయింగ్ చేయడానికి three to five minutes time పడుతుంది.
అవును. ఓకే
ఈ రైతుకు కూడా మంచిగా మంచిగా పిచికారీ అనేది మంచిగా అవుతుంది.
ఓకే. మనకు అప్రాక్స్ సిక్స్టీన్ లీటర్ అయితే ఎంత స్ప్రే చేస్తుంది?
సిక్స్టీన్ లీటర్ అయితే ఏక ఎకరన్నర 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 స్ప్రేయింగ్ చేయొచ్చు.
ఎకరన్నర స్ప్రే చేస్తుంది. ఓకే. మనకు అప్రాక్స్ ఇప్పుడు ఈ మోటార్స్ ఉన్నాయి కదా సార్, ఈ మోటార్స్ అనేవి మనకి ఇప్పుడు ఖరాబ్ అయినాయి అనుకోండి, మన మీ దగ్గర అందుబాటులో ఉంటాయి ఇప్పుడు ఇట్లా?
ఓకే, ఉన్నాయి సార్, మా దగ్గర అన్ని రకాల మోటార్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇప్పుడు మొత్తం స్పేర్ పార్ట్స్ కూడా అన్ని అందుబాటులో ఉంటాయి.
ఉన్నాయి.
ఇప్పుడు మన దగ్గర అంటే ఓన్లీ ఇప్పుడు మీరు సర్వీస్ చేస్తారా సార్ ఎట్లా? ఇప్పుడు
సర్వీస్ కూడా చేస్తాం సార్. డ్రోన్ కొన్న వాళ్ళకి వన్ ఇయర్ సర్వీస్ ఫ్రీగా ఇస్తున్నాం సార్ మా దగ్గర.
మీరు ఫ్రీగా సర్వీస్ ఇస్తారు అంటే ఏం డ్యామేజ్ అయినా ఇట్లా ఇస్తారా?
ఫ్రీగా ఇస్తున్నాం సర్వీస్. ప్రతి ఒక్క డ్యామేజ్ ఫ్రీగానే ఇస్తాం సర్వీస్.
ఓన్లీ వాళ్ళు పర్చేజ్ చేసుకుంటే సరిపోతుంది.
మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఏమేమి స్పేర్ పార్ట్స్ ఉన్నాయి సార్?
మా దగ్గర వచ్చేసి డ్రోన్కి సంబంధించిన ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ ఉన్నాయి సార్. ఇవి వచ్చేసి ear win small batteries, ear ear win small battery sets sir ఇవి.
okay, ఈ battery sir? okay, అంటే ఎంఏహెచ్ ఎంత sir? Twenty two thousand M A H.
Twenty two thousand M A H.
అంటే ఇవి రెండు కలిపి ఎంత ఉంటాయి సార్ మన కాస్ట్ అప్రాక్స్?
కాస్ట్ వచ్చేసి thirty two thousand thirty five thousand వరకు ఇచ్చేస్తాం sir.
Thirty two thousand thirty five thousand వరకు ఇస్తారు sir.
Thirty five thousand.
ఇప్పుడు ఒక ఫార్మర్ డ్రోన్ కొనాలనుకుంటే అప్రాక్స్ మీరు ఎంతవరకు ఇస్తారు సార్ కాస్ట్? డ్రోన్ ఒక డ్రోన్ మూడు సెట్ల బ్యాటరీలు ఒక చార్జరు.
ఒక ఫార్మర్కి డ్రోన్ కొనాలనుకుంటే నాలుగు సెట్ల బ్యాటరీలు ఇస్తాము, ఒక రెండు ఛార్జర్లు ఇస్తాము, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం, remote one year service ఫ్రీగా ఇస్తాం.
okay
మళ్ళీ ప్లస్ వాళ్ళకు టెక్నికల్ నాలెడ్జ్ కూడా మేము నేర్పిస్తాం. ఇక్కడ వాళ్ళకు క్లాస్ ఇస్తాం, ఇక్కడ క్లాస్ ఇచ్చి టెక్నికల్ నాలెడ్జ్ నేర్పిస్తాం.
ఓకే
ఆ డ్రోన్ కొన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు మ్యాక్సిమం ఫీల్డ్ మీదకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏమైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ ప్రాబ్లమ్స్ మ్యాక్సిమం వాళ్ళు అక్కడనే చేసుకోగలుగుతారు.
ఓకే అవును ఓకే
మేము ఇక్కడ వాళ్ళు చేసుకునే విధంగా మేము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం వాళ్ళకి. వాళ్ళు ఒకవేళ వాళ్ళతో ఉంటే అక్కడ కూడా ఫీల్డ్ మీద కాకపోతే మాతో వీడియో కాల్లో కూడా మాట్లాడి వీడియో కాల్లో కూడా చేపించుకునే విధంగా ట్రైనింగ్ ఇస్తాం మేము.
ఓకే. అప్రాక్స్ మీరు ఒక ఫార్మర్కి ట్రైనింగ్ ఎన్ని డేస్ ఇస్తారు సార్?
ట్రైనింగ్ వచ్చేసి టెన్ డేస్ ఇస్తాం సార్.
టెన్ డేస్ ఫ్రీగానే ట్రైనింగ్ చేస్తారు.
టెన్ డేస్ ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం. ఫుడ్ బెడ్ అన్నీ అవైలబుల్.
అప్పుడు మీకు టెక్నికల్ నాలెడ్జ్ కూడా అని మొత్తం చెప్తారు ఫార్మర్కి, ఏమైనా రిపేర్ వచ్చినా చేసుకుంటాడు, ఈజీగా చేసుకోవచ్చు ఫార్మరు.
టెక్నికల్ నాలెడ్జ్ ఇక్కడనే ఇస్తాం సార్.
ఇప్పుడు ఏమైనా పార్ట్ ఖరాబ్ అయినా కానీ మీరు పంపిస్తే ఆయన రిపేర్ చేసుకుంటాడు.
ఇక్కడనే ఇస్తాము, ఈజీగా చేసుకుంటాం, రిపేరింగ్ చేసుకుంటాడు.
ఓకే. అప్రాక్స్ మనకి బ్యాటరీస్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు అంటే ట్వంటీ టూ థౌసండ్ ఎంఏహెచ్ ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి బ్యాటరీస్, స్మార్ట్ బ్యాటరీస్ అని ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి కదా సార్.
ఓకే. పెద్ద పెద్దవి కూడా బ్యాటరీలు ఉన్నాయి, స్మార్ట్ బ్యాటరీలు కూడా ఉన్నాయి.
ఈ స్మార్ట్ బ్యాటరీలు అనేవి నార్మల్గా వీటికి వేసుకోవచ్చా సార్?
వేసుకోవచ్చు, ఎక్సైట్కి కూడా చేసుకోవచ్చు, ఎక్సైట్కి పెట్టుకోవచ్చు. స్మార్ట్ బ్యాటరీలు మనం ఎక్స్ సిక్స్కు ఎక్స్ సిక్స్ ప్లస్కి కూడా స్మార్ట్ బ్యాటరీలు పెట్టుకోవచ్చు. ఇది మన ఇష్టం, అది రైతు కస్టమర్ ఇష్టం, అది రైతు ఇష్టం, ఏ బ్యాటరీలు అయినా వాడుకోవచ్చు.
ఓకే ఓకే. అంటే వాటికి వీటికి డిఫరెంట్ ఏంటి సార్ ఇప్పుడు స్మార్ట్ బ్యాటరీస్కి నార్మల్ బ్యాటరీస్కి?
స్మార్ట్ బ్యాటరీలు వచ్చేసి ఇవి రెండు సెట్లు, రెండు రెండు ఒక రెండు బ్యాటరీలు కలిపి ఒక సెట్ ఇది.
ఓకే
ఈ బ్యాటరీలు వచ్చేసి ట్వంటీ మినిట్స్ నుండి థర్టీ మినిట్స్ టైం పడుతుంది ఇది ఛార్జింగ్ నిండడానికి.
ఓకే, ఛార్జింగ్ ఎక్కడానికి. ఓకే,
ఆ స్మార్ట్ స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది, మనకు టైం అనేది సేవ్ అవుతుంది.
fifteen minutes అప్రాక్స్ ఈ బ్యాటరీస్ మనకి ఎంతసేపు స్పే చేస్తుంది సార్ ఇవి వేసుకుంటే?
స్మార్ట్ ఇవి వేసుకుంటే టెన్ మినిట్స్ వస్తుంది సార్ ఇది ఛార్జింగ్.
టెన్ మినిట్స్ అంటే రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
టెన్ మినిట్స్ రెండు ఎకరాలు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు నార్మల్ స్మార్ట్ బ్యాటరీస్ వేసుకుంటే
నార్మల్ స్మార్ట్ బ్యాటరీలు వేసుకుంటేనేమో స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ డ్రోన్కి వచ్చేసి త్రీ ట్యాంకులు కొడుతున్నారు ఇప్పుడు.
మూడు ట్యాంకులు కొడుతుంది,
మూడు ట్యాంకులు కొడుతున్నారు. మరీ ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే నాలుగు ట్యాంకులు కూడా స్ప్రేయింగ్ చేస్తున్నారు, నాలుగు ట్యాంకులు స్ప్రేయింగ్ చేస్తున్నారు.
నాలుగు ట్యాంకులు.
నార్మల్గా కొత్త కొత్త డ్రోన్ కొన్న వాళ్ళు అయితే మూడు ట్యాంకులు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేస్తారు.
ఇప్పుడు ఒక ఫార్మర్ వచ్చి మీ దగ్గరికి ఒక డ్రోన్ కావాలనుకుంటారు సార్, ఇప్పుడు మీరు నార్మల్ బ్యాటరీస్ ప్రిఫర్ చేస్తారా మీరు లేకపోతే స్మార్ట్ బ్యాటరీస్ ప్రిఫర్ చేస్తారా?
మ్యాక్సిమం అయితే స్మాల్ బ్యాటరీలే ప్రిఫరెన్స్ ఇస్తాం. స్మాల్ బ్యాటరీలు తీసుకుంటే వాళ్ళకు తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోతుంది వాళ్ళకు.
ఎందుకు సార్? ఓకే,
స్మార్ట్ బ్యాటరీ తీసుకుంటే ఎక్కువ బడ్జెట్ అవుతుంది, బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి స్మాల్ బ్యాటరీ తీసుకోవడానికి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం.
బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళకి బడ్జెట్ ఏ విధంగా సెట్ అయితే వాళ్ళు ఆ విధంగా తీసుకోవచ్చు, వాళ్ళు అది వాళ్ళ ఇష్టం.
అప్రాక్స్ మనం ఇప్పుడు స్మార్ట్ బ్యాటరీలు తీసుకుంటే ఎంతవరకు అవుతుంది సార్? ఇప్పుడు ఒక డ్రోన్ను మూడు స్మార్ట్ బ్యాటరీలు ఒక ఛార్జర్ తీసుకోవాలంటే ఎంతవరకు అవుతుంది కాస్ట్ అప్రాక్స్?
స్మార్ట్ బ్యాటరీ ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చేసి ఎక్సైడ్ డ్రోన్ ఇది.
ఓకే
ఎక్సైడ్ డ్రోన్కి వచ్చేసి స్మాల్ ఇయర్ విన్ స్మాల్ బ్యాటరీలు ఇచ్చినాం అనుకో, ఇయర్ విన్ స్మాల్ బ్యాటరీలు ఎక్స్ నాలుగు సెట్ల బ్యాటరీలు ఇస్తాము, రెండు ఛార్జర్లు ఇస్తాము. రెండు ఛార్జర్లు, నాలుగు సెట్ల బ్యాటరీలు వచ్చేసి మళ్ళీ remote training free, ten days training ఉంటుంది. టెక్నికల్ నాలెడ్జ్ ఫ్రీ ఫ్రీగా నేను నేర్పిస్తాము ఇక్కడ. అవన్నీ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి ఇచ్చేస్తాం.
Four lakh fifty thousand. నార్మల్గా Smart batteries అయితే ఎంత ఇస్తారు?
Four lakhs fifty. స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి five lakhs ten thousand, five lakhs twenty thousand వచ్చేస్తుంది.
twenty thousand అప్రాక్స్గా. Price అనేది అంటే ఇప్పుడు నార్మల్ ఇప్పుడు ఇవి ఇప్పుడు X six plus X one plus మారుతుంటుంది మనకు ప్రైజెస్, ప్రైజెస్ మారుతుంటుంది.
అవును, మారుతుంటుంది. మోటార్ కెపాసిటీ పెరుగుతుంటుంది కాబట్టి Price కూడా మారుతూ ఉంటుంది.
సార్ ఇప్పుడు మనకి ఇక్కడ ఎన్ని రకాల స్పేర్ పార్ట్స్ ఉన్నాయి కదా సార్, వీటి ఏంటి అంటే ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చెప్పండి సార్, ఇది ఏంటి సార్?
ఎక్సైట్ సీసీడబ్ల్యూ మోటార్ ఇది.
ఓకే
ఎక్సైట్ సీసీడబ్ల్యూ మోటార్ ఇది ఫార్మర్స్కి ఫీల్డ్ మీద ఉన్నప్పుడు మోటార్ ఖరాబ్ అయినా కానీ మోటార్ చేంజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఆల్రెడీ టెక్నికల్ నాలెడ్జ్ మేము ఇక్కడ ఇస్తాం.
ఓకే ఓకే
వాళ్ళకి కావాలంటే ఇక్కడ నుండి దూరం ఉంటే ఆర్టీసీ డెలివరీ చేసేస్తాం, లేకపోతే దగ్గర ఉంటే మేము వెళ్ళి ఫిట్ చేస్తాం.
ఫిట్ చేస్తారు.
వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము ఫ్రీగా సర్వీసింగ్ చేసి ఇచ్చేస్తాం.
ఇదేంటి సార్ ఇది?
ఎఫ్సి ప్లస్ జీపీఎస్ ఉంటుంది సార్ ఇందులో.
ఓకే ఓకే.
ఇది జీపీఎస్,
అంటే జీపీఎస్ అంటే ఇప్పుడు నాకు దీనికి జీపీఎస్ ఉంటుందా సార్? సెన్సార్స్ ఉంటాయా?
జీపీఎస్ అవును,
సెన్సార్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఇది ఎట్లా సార్, ఏదైనా ఖరాబ్ అయితే చేసుకుంటారా అన్నట్టు ఎట్లా?
చేసుకుంటారు.
ఓకే
తక్కువ ప్రైస్లో ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే సార్ ఇవేంటి సార్?
సెంటర్ ఫీజల్ నాజిల్, సెంటర్ ఫీగల్ నాజిల్
సెంట్రిఫ్యూగల్ నాజిల్సా? అంటే ఇప్పుడు నార్మల్ వీటి నాజిల్స్కి మన సెంట్రిఫ్యూగల్ నాజిల్స్కి డిఫరెంట్ ఏంటి సార్?
ఉంటుంది డిఫరెంట్. సెంటర్ ఫీగల్ నాజిల్కి అనేది రైతులు ఈజీగా అట్రాక్ట్ అయిపోతాడు రైతు.
ఓకే
ఇప్పుడు నార్మల్గా స్ప్రేయింగ్కు వెళ్ళే స్ప్రేయింగ్కి వెళ్తాం కదా, స్ప్రేయింగ్కి వెళ్ళిన దగ్గర రైతు ఈజీగా అట్రాక్ట్ కావాలంటే centrifugal nozzle centrifugal nozzle వాడితే ఈజీగా అట్రాక్ట్ అయిపోతుంది. దీనికి నార్మల్ నాజిల్కి వాడితే ఏంటంటే మీరు మందు అనేది పడ్డది పడంది రైతుకు అనేది క్లారిటీగా కనిపించదు, పడతలేదేమో అనుకుంటారు రైతు.
క్లారిటీ ఉండదు. ఓకే ఆహా
అదే ఇది సెంటర్ ఫిజల్ నాజిల్ వచ్చేసి సేమ్ ఇప్పుడు తైవాన్ పంపు వాళ్ళు తైవాన్ పంపుతో స్ప్రేయింగ్ ఎట్లా చేస్తారో ఆ తైవాన్ పంపుతో స్ప్రేయింగ్ చేసినట్టుగానే ఇది గురు గుబురు గుబురుగా వస్తుంది, మంచిలాగా కురుస్తుంటుంది, ఓ మంచిగా పడుతుందని రైతుకు అవగాహన వస్తుంది డ్రోన్ పైన.
అవునవును. ఓకే పడుతుంది. ఆహా సరే ఇప్పుడు ఈ నార్మల్ డ్రోన్ కూడా ఇవి ఫీడ్ చేసుకోవచ్చా సార్ ఇవి?
ఫిట్ చేసుకోవచ్చు,
అంటే ఫార్మర్ వచ్చి మాకు సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ కావాలంటే ఫీడ్ చేసుకోవచ్చు.
ఫిట్ చేసుకోవచ్చు, మేము ఫిట్ చేసి ఇస్తాం వాళ్ళకి.
సో ఇక్కడ నార్మల్గా ఇప్పుడు మార్కెట్లో మనకి డిస్ప్లేతో ఉన్న ఇవి కనబడుతున్నాయి కదా సార్ రిమోట్స్, అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
అవును అవును. దానికి దీనికి డిఫరెంట్ అంటే దానిపైన ఏమో డిస్ప్లే వస్తుంది మనకు, డిస్ప్లే వస్తుంది.
ఓకే
ప్లస్ మా మ్యాక్సిమం అయితే టీటీవల్ రిమోటే బెస్ట్ మనకు. కొన్నవారికి, డ్రోన్ తీసుకునే వారికి, కొత్తగా తీసుకునే వారికి అయినా సరే టీటీవల్ రిమోట్ తీసుకుంటేనే బెస్ట్.
ఓకే
ఎందుకు బెస్ట్ అంటే టీటీవల్ రిమోట్ వచ్చేసి మనం ఫీల్డ్ మీదకి వెళ్తాం, ఫీల్డ్ మీదకి వెళ్ళిన దగ్గర మనము అన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలంటే చూసుకోలేము.
అవునవును కష్టం.
వర్షం పడుతుంటుంది, వర్షం పడుతున్నప్పుడు మనం టీటీవల్ రిమోట్ ఉంటే టీటీవల్ రిమోట్ పైన కొన్ని వాటర్ పడ్డా కానీ ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే
అదే డిస్ప్లే రిమోట్ అన్నది అనుకో, దానిపైన వాటర్ పడితే ప్రాబ్లం అవుతుంది.
ఓకే
మళ్ళీ ప్లస్ అది రిమోట్ ఖరాబ్ అయింది అనుకో, ఇది డిస్ప్లే పైన ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఏ దీనికేమో ఒక్కసారి ఛార్జ్ చేస్తే వన్ వీక్ వన్ వీక్ వరకు వస్తుంది ఇది. అదేమో కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టాల్సి వస్తుంది, టూ డేస్ త్రీ డేస్ తర్వాత కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టవలసి వస్తుంది.
కంటిన్యూగా ఛార్జింగ్ పెట్టుకో.
మళ్ళీ దానిపైన డిస్ప్లే పోయిందాక కూడా రిమోట్ పనిచేయదు. ఇదేమో దీనిపైన డిస్ప్లే ఉండదు కాబట్టి మన ఫోన్కి యాప్ ఉంటుంది, ఈ యాప్ ద్వారా మనం ఫోన్ ఇక్కడ పెట్టుకొని ఆపరేటింగ్ చేసుకోవచ్చు మనం.
ఓకే ఆపరేట్
మళ్ళీ ఈ టీటీవీఎల్ రిమోట్ తోటి కూడా మనకు కెమెరా కూడా కనిపిస్తుంది, మన ఫోన్ లోపల కెమెరా కనిపిస్తుంది. ఆ రిమోట్ కొంటే ఛార్జ్ ఎక్కువ అవుతుంది, ఈ రిమోట్ తీసుకుంటే ఛార్జ్ తక్కువ అవుతుంది, ఛార్జ్ తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది.
ప్లస్ ఇది డ్రోన్ కొనే వాళ్ళకి ఇదే మంచిగా ఉంటుంది, టీటీవీఎల్ రిమోటే బెస్ట్. ఇది ఎక్కడైనా పడేసినా కానీ నడుస్తుంది మనకు.
సార్ ఇప్పుడు అప్రాక్స్ అయిపోయి మీరు టీ ట్వెల్వ్ రిమోట్ ఛార్జింగ్ ఎక్కాలంటే టైం అవసరం లేదని చెప్పారు కదా సార్. ఇప్పుడు మనకు బ్యాటరీస్కి నార్మల్గా ఛార్జింగ్ పెట్టాలంటే ఎంత ఎంత టైం పడుతుంది సార్? ఇప్పుడు వీటికి హీరోయిన్ బ్యాటరీస్కి ఎంత టైం పడుతుంది ఎక్కడానికి?
ఇయర్ విన్ స్మాల్ బ్యాటరీ వచ్చేసి ట్వంటీ మినిట్స్ నుండి థర్టీ మినిట్స్ టైం పడుతుంది సార్.
ఓకే, అదే స్మార్ట్ బ్యాటరీస్ అయితే
స్మార్ట్ బ్యాటరీ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో ఛార్జ్ అవుతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది.
ఫిఫ్టీన్ మినిట్స్లో ఛార్జ్ అవుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్లో స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి ఫోర్ ఎకర్స్ కొట్టచ్చు.
ఫోర్ ఎకర్స్ కొట్టచ్చు.
ఫోర్ ఎకర్స్ కొట్టచ్చు,
అప్రాక్స్ మనకు ఫోర్ ఎకర్స్ అంటే ఒక ఐదు బ్యాటరీలు ఉంటే మనకు అప్రాక్స్ ఇరవై ఎకరాల వరకు కొట్టుకోవచ్చు అవి స్మార్ట్ బ్యాటరీస్.
కొట్టచ్చు.
ఓకే, ఇప్పుడు వచ్చేది ఇవేంటి సార్ ఇవి మనకి? ఇవి ఓకే, జాయింట్లు ఇవి డ్రోన్స్.
అవి ఆమ్ జాయింట్లు సార్. ఇవి డ్రోన్కి సంబంధించినవి ఆమ్ జాయింట్లు అవి.
ఓకే, ఇవన్నీ నాజిల్స్ మొత్తం స్పేర్ పార్ట్లు ఇవన్నీ.
నాజిల్స్ అవి, ఇవి నార్మల్ నాజిల్స్, ఇవన్నీ స్పేర్ పార్ట్లు.
ఇక ఇక మీరు ఏమైనా ఫార్మర్ వచ్చి ఇప్పుడు డ్రోన్ ఫిట్ చేయాలన్నా కానీ ఫిట్ చేసి ఫార్మర్ ముందరనే ఇచ్చేస్తారు.
ఫిట్ చేసి ఇచ్చేస్తాం. ఫార్మర్ ముంగటనే ఫిట్ చేస్తాము.
ఓకే
ఫార్మర్కి టెక్నికల్ నాలెడ్జ్ కూడా నేర్పిస్తాం, ఇక్కడనే ఇచ్చేస్తాం.
సార్, ఇప్పుడు మనకు బయట కూడా దొరుకుతున్నాయి కదా సార్ డ్రోన్స్ అవి, అంటే వాటి క్వాలిటీ ఏ విధంగా ఉంటాయి, మన దగ్గర ఉన్న డిఫరెన్స్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది?
మా దగ్గర వచ్చేసి మంచి క్వాలిటీ ఇస్తున్నాం, తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. మీరు బయట కూడా కనుక్కోండి, రైతులకు ప్రతి ఒక్క రైతుకు చెప్పేది మేము ఇదే.
ఓకే,
బయట కూడా కనుక్కోండి, ఇక్కడ చూడండి, మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడనే తీసుకోండి.
అక్కడనే తీసుకోండి.
క్వాలిటీ మంచిగా ఉన్న దగ్గర తీసుకోండి, మీరు మోసపోకండి.
ఓకే ఓకే
మోసపోకుండా క్వాలిటీ ఎక్కడైతే మంచిగా ఉంటుందో అక్కడనే తీసుకోండి అని చెప్తున్నాం.
ఓకే. ఇప్పుడు మన క్వాలిటీ అంటే ఇప్పుడు మీరు here when batteries maintain చేస్తారు, ఇక్కడ మోటార్స్ వచ్చి ఏంటి సార్ ఇవి?
C C W.
Okay, C C W హామింగ్ Motors maintain చేస్తారు. మొత్తం టోటల్ మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఓకే, ప్రజెంట్ వచ్చి మన దగ్గర స్పేర్ పార్ట్స్ కానీ డ్రోన్స్ కానీ అందుబాటులో ఉన్నాయి.
అవును సార్.
సార్ ఒకసారి మన అడ్రస్ చెప్తారా సార్ ఇప్పుడు మన ఫార్మర్స్ కావాలంటే?
అడ్రస్ వచ్చేసి Sangareddy old bus stand Hanuman స్టాచ్యూకి ఎదురుగా.
ఓకే సార్, మన మొబైల్ నెంబర్ చెప్పండి sir.
Mobile number nine six seven six two five eight three one seven.
Okay
ఇంకో mobile number nine one double zero five eight five seven six three.
okay present వచ్చేసి మనకైతే హరిగారు చెప్తున్న ప్రకారం వచ్చేసి మనకైతే వీరి దగ్గర మనకైతే రకరకాల డ్రోన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. చూసుకోవచ్చు మనకైతే ఇక్కడ ఎక్సైట్ ప్లస్ డ్రోన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకైతే వీటితో పాటు మనకి స్మార్ట్ బ్యాటరీస్ అంటే స్మార్ట్ బ్యాటరీస్, లేకపోతే మనకైతే ఇది హీరోయిన్ బ్యాటరీస్ కావాలంటే హీరోయిన్ బ్యాటరీస్ అయితే వీళ్ళైతే ప్రొడక్ట్ చేస్తారు. చూసుకోవచ్చు మనకైతే వీరి దగ్గర మనకైతే రకరకాల స్పేర్ పార్ట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీరు వచ్చేసి మనకైతే ఫార్మర్కి ఫ్రీగా ట్రైనింగ్ అయితే అందిస్తున్నారు. అలాగే వన్ ఇయర్ పాటు మనకైతే ఫ్రీ సర్వీస్ అయితే అందిస్తున్నారు. ఎందుకంటే మనకి ఏమైనా కానీ వీళ్ళైతే మనకైతే ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మనకైతే రిపేర్ అయితే చేసిస్తారంటూ. అలాగే మనకైతే ట్రైనింగ్తో పాటు మనకైతే టెక్నికల్ నాలెడ్జ్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా డ్రోన్ డ్యామేజ్ అయినా కానీ మనకైతే పొలంలో ఫీల్డ్ ఆగకుండా మనకైతే వీటి డైరెక్ట్ స్పేర్ పార్ట్స్ పంపిస్తే ఆర్టిస్ట్ ద్వారా డైరెక్ట్ ఫార్మర్ అయితే ఫిట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ డ్రోన్స్ కావాలంటే నేనైతే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇస్తా. వీళ్ళ అడ్రస్ వచ్చి మనకైతే సంగారెడ్డిలో ఉంటుంది గణపతి డ్రోన్స్ అని. వారిని అయితే కాంటాక్ట్ అయితే వాళ్ళైతే మరింత సమాచారం అందిస్తారు. ఇలాంటి మంచి టెక్నాలజీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేరు అయితే ఫాలో అవ్వండి.